Hi everyone, this is Prasad. So రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి B C, S C, S T and general గురుకులాల్లో ప్రవేశాలకైతే notification అయితే ఆల్రెడీ వచ్చి ఉంది. సో చాలామందికి ఆ విషయం తెలిసి ఉంది, చాలామంది అప్లై కూడా చేసుకున్నారు. సో ఇంకెవరైనా మీకు తెలిసినటువంటి పేరెంట్స్ వాళ్ళ యొక్క పిల్లలు ఫిఫ్త్ క్లాస్ కానీ, ప్రజెంట్ ఫోర్త్ క్లాస్ చదువుతూ నెక్స్ట్ ఇయర్ ఫిఫ్త్ క్లాస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు, లేదా ఫిఫ్త్ చదువుతున్న వాళ్ళు సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ క్లాస్కి వెళ్ళాలనుకున్న వారికి ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ విషయాలన్నీ కొంతమంది పేరెంట్స్ తెలిసి వాళ్ళు అప్లై చేసుకున్నారు, ఇంకొంతమంది తెలియని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ దృష్టిలో పెట్టుకుని ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియో చూడగానే వెంటనే మీకు తెలిసినటువంటి పేరెంట్స్ అందరికీ దీన్ని షేర్ చేయగలరు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి B C, S C, S T and general గురుకులాలకి ఈ మంత్ థర్టీ ఫస్ట్ వరకు మనకు అప్లికేషన్స్కి అయితే ఛాన్స్ ఉంది. సో మీరు మీ సేవ సెంటర్కి వెళ్ళినా లేదా నెట్ సెంటర్ నుంచి అయినా అప్లై చేసుకోవచ్చు. అలా మీకు అందుబాటులో ఏమీ లేకపోతే మీకు నియర్ బై ఉన్నటువంటి ఆ గురుకుల విద్యాలయానికి వెళ్తే అక్కడే వాళ్ళు మీకు అప్లికేషన్ ఫ్రీగా చేసి పెడతారు. సో దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫీజు అమౌంట్ ఎంత అవుతుందో అది మాత్రం మీరు చెల్లించాల్సి ఉంటుంది. మిగతా ప్రాసెసింగ్ ప్రాసెస్ మొత్తం స్కూల్ వాళ్ళు చేసేస్తారు. సో దీనికి కావాల్సింది ప్రధానంగా అబ్బాయి యొక్క లేదా అబ్బాయి లేదా అమ్మాయి యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్. ఎందుకంటే మనము ఏ గురుకులాల్లో చేర్పిస్తున్నాం అనే దానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా గురుకులాల్లో సపరేట్ సపరేట్గా మనం ఉన్నాయి కాబట్టి వాటిలో ప్రత్యేకించి ఒక దాంట్లో ఒక కేటగిరీలో మనకు సీట్ కావాలనుకుంటే మనం ఖచ్చితంగా తల్లిదండ్రుల యొక్క ఇన్కము అండ్ పిల్లాడి యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ రెండు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా బర్త్ సర్టిఫికేట్ ఉంటే no problem, Aadhaar card number కూడా ఉండాలి. ఇవి ఉంటే మనము అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఏ స్కూల్లో అయినా సరే ఈసారి కొన్ని అప్లికేషన్స్లో మనకు ప్రాసెస్ విధానం మనకు సులభతరం చేశారు. ఇంతకుముందు మనం అప్లై చేసుకున్న తర్వాత సెంటర్ వాళ్ళు ఎక్కడ ఇస్తే అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ రాసేది. కొన్ని కొన్నిసార్లు పిల్లలకి చాలా దూరంలో ఎగ్జామ్ సెంటర్లు పడడం వల్ల చాలామంది వెళ్ళి రాయలేకపోతున్నారు ఉద్దేశంతో ఇప్పుడు ప్రత్యేక ప్రత్యేకించి అప్లై చేసేటప్పుడే మనం అప్లై చేయాలనుకున్న సెంటర్ని మనం చూస్ చేసుకునే అవకాశం ఉంది. సో ఇది ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయ్యి ఒక ట్వంటీ డేస్ అవుతుంది కాబట్టి ఇంకా లాస్ట్ ఇంకో ఫిఫ్టీన్ డేస్, ఇంకో ట్వంటీ ఇంకో ట్వంటీ డేస్ టైం ఉంది. సో ఈ ట్వంటీ డేస్లో ఖచ్చితంగా అప్లై చేయని వాళ్ళు, అప్లై చేద్దాం అనుకున్న ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఉన్న వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మనం ముందస్తుగా అప్లై చేసుకుంటే మనం సెంటర్ని చూస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో పర్టికులర్ మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి ఒక స్కూల్లో మీరు ఎగ్జామ్ రాయాలనుకుంటే ఆ స్కూల్ని ప్రిఫరెన్స్ ఫస్ట్ ఇవ్వండి. ఒకవేళ ఆ స్కూల్లో ఆల్రెడీ మీకన్నా ఎక్కువ మంది, ఇప్పుడు ఒక్కొక్క స్కూల్లో దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భంలో మీకంటే ముందే చాలామంది ఆ సెంటర్ని చూస్ చేసుకుంటే మీరు లాస్ట్లో అప్లై చేస్తే మీకు ఆ సెంటర్ని చూస్ చేసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి సో వెంటనే అప్లై చేయాలనుకున్న వాళ్ళు వెంటనే చేయండి.
ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఏదైనా రావడంలో మీకు ఇబ్బంది ఉంటే, డిలే అవుతున్నట్టుంటే మీకు మీ యొక్క డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ ఆఫీస్లో ఒక సపరేట్ హెల్ప్ డెస్క్ పెట్టారు. సో దీనికోసమే మీకు ఇమీడియట్గా క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ని ప్రొవైడ్ చేయడానికి. సో అక్కడికి వెళ్ళి కూడా మీరు వీటిని పొందొచ్చు. ఇంకా సెంటర్ ప్రిఫరెన్స్ మన చేతిలోనే ఉంటుంది. ఇక గురుకులాల్లో ఉన్నటువంటి మనం విద్య మన పిల్లల్ని కనుక చేర్పించినట్లయితే మన పిల్లలకి అడిషనల్గా కేవలం విద్య మీదనే కాకుండా వాళ్ళ శారీర దారుఢ్యం మీద అండ్ పిల్లలకి ఇంకా మిషన్ మనకు ప్రాజెక్ట్ సంపూర్ణాన్ని కొత్త కొత్తవి పిల్లలకి అందుబాటులోకి తీసుకొచ్చారు. దీనివల్ల పిల్లల యొక్క సంపూర్ణ మూర్తిమత్వం డెవలప్ అవుతుంది. ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసమనే గురుకులాలని ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం చాలా సపోర్ట్ చేస్తూ చాలా నిధులు ఇస్తూ రీసెంట్గా డైట్ ఛార్జెస్ కూడా పెంచింది చాలా సంవత్సరాల తర్వాత. దానివల్ల పిల్లలకి పౌష్టికాహారం లభిస్తుంది. అదేవిధంగా స్కూల్లో పిల్లలకి టెక్స్ట్ బుక్స్తో పాటు అదనంగా నోట్బుక్స్ కూడా ఇస్తూ ఉంటారు. అండ్ మనకు ల్యాబ్ ఫెసిలిటీ ప్రతి ఒక్కటి వాళ్ళ పిల్లలు చేస్తూ నేర్చుకోవాలి కాబట్టి కేవలం థియరీ క్లాసెసే కాదు, డిజిటల్ క్లాసెస్ కూడా అందుబాటులోకి వచ్చాయి. లైబ్రరీస్ ఉంటాయి, ఆర్ట్ టీచర్స్ ఉంటారు. సో మనం జనరల్ స్కూల్స్తో పోల్చుకుంటే ఇక్కడ చాలా అడిషనల్ ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి మీ పిల్లల్ని ఆ గురుకులాల్లో చేర్పించాలనుకుంటే వెంటనే అప్లికేషన్స్ అయితే చేసుకోండి. Applications last month December twenty first నుంచే స్టార్ట్ అయ్యాయి. అవి జనవరి ఫస్ట్ జనవరి థర్టీ ఫస్ట్ వరకు ఉన్నాయి. సో మనము ఈ మంత్ ఎండింగ్ లోపు అప్లికేషన్స్ అనేవి చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ మీరు ఎంత అప్లికేషన్ లేట్ సబ్మిట్ చేస్తే, ఎంత లేట్లో లేట్గా మనం అప్లికేషన్ చేస్తే మనకు సెంటర్ అనేది అంత దూరంలో వెళ్ళి రాయాల్సి వస్తుంది కాబట్టి సో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడంలో ఏమైనా డౌట్స్ ఉంటే మీకు నియర్ బై ఉన్నటువంటి స్కూల్కి వెళ్ళండి. అక్కడ స్కూల్కి వెళ్తే అక్కడ ప్రిన్సిపల్స్ మీకు అక్కడ ఉన్నటువంటి స్కూల్లో ఉన్నటువంటి సిబ్బందితో మీ అప్లికేషన్స్ అయితే కంప్లీట్ చేసేస్తారు, చేపిస్తారు వాళ్ళే. సో కాబట్టి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలియదు చాలామంది. ఏమవుతుందంటే ఎగ్జామ్ తర్వాత అడ్మిషన్స్ టైంలో స్కూల్స్కి వచ్చి ప్రిన్సిపల్స్ని రిక్వెస్ట్ చేయడము, తెలిసిన వాళ్ళతో చెప్పించడము, ఇలా ఎన్ని చేసినా ఒక సిస్టంలో ఒక విధానం ఉన్నప్పుడు దాన్ని ప్రిన్సిపల్ కాదు ఇంకెవరు కూడా దాన్ని ఏం చేయలేరు. కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి అడ్మిషన్స్ వస్తాయి. ఎగ్జామ్స్ రాయని వాళ్ళకి అడ్మిషన్స్ అనేవి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ రావు, వన్ పర్సెంట్ అనేది అది చెప్పలేము. సో లాస్ట్లో అది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఓన్లీ ఫిఫ్త్ క్లాస్ అయితేనేమో చాలా ఎక్కువ సీట్స్ అడ్మిషన్స్ ఉంటాయి. ఎందుకంటే ప్రతి రెసిడెన్షియల్ విధానంలో ఫిఫ్త్ క్లాసే ఫస్ట్ క్లాస్ కాబట్టి ఫోర్త్ కంప్లీట్ అయిపోయి ఫిఫ్త్ క్లాస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి మ్యాక్సిమం అందరికీ సీట్లు వస్తాయి. సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ వాళ్ళు బ్యాక్లాగ్ సీట్స్కి రాస్తారు కాబట్టి కొన్ని తక్కువ సీట్స్ ఉంటాయి, బట్ రావడానికి అవకాశం ఉంటుంది. మంచి మార్క్స్ వస్తే ఈజీగా మీకు నచ్చిన ప్లేస్లో సీట్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, వెంటనే అప్లై చేసుకోండి. సెంటర్ ప్రిఫరెన్స్ కూడా ఉంటుంది. అండ్ అప్లై చేసుకోవడానికి ఒక హండ్రెడ్ రూపీస్ అప్లికేషన్ ఫీజు ఉంటుంది. మీకు నెట్ సెంటర్లో ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు, మీ సేవలో అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీకు అందుబాటులో ఎక్కడ నెట్ సెంటర్లు కానీ మీ సేవలు కానీ లేకపోతే మీకు అందుబాటులో ఉన్నటువంటి గురుకుల పాఠశాలకు వెళ్ళి అక్కడే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఇంటర్మీడియట్ వరకు కూడా ఉంటుంది. ప్రజెంట్ అయితే టెన్త్ క్లాస్ వరకు, మనకు నైన్త్ క్లాస్ వరకు, టెన్త్ క్లాస్లో బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళని నైన్త్లోనే రిజిస్ట్రేషన్ చేస్తారు కాబట్టి టెన్త్కి స్పెషల్గా అడ్మిషన్స్ తీసుకోరు, నైన్త్ క్లాస్ వరకు అడ్మిషన్స్ తీసుకుంటారు. నెక్స్ట్ కమింగ్ డేస్లో ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి ఇదే గురుకులాల్లో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. దానికి అప్లికేషన్ ఎప్పుడు చేయాలి, దానికి ఎట్లా ఉంటుంది అనేది మనం తర్వాత ఫర్దర్ డేస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా ఇక్కడ కేవలం ఈ గురుకుల పాఠశాలతో పాటు గురుకుల పాఠశాలలో కొన్ని స్పెషల్ స్కూల్స్, స్పెషల్ కాలేజెస్ ఉంటాయి, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని. అక్కడ పిల్లలకి ఎంసెట్ కోచింగు, నీట్ కోచింగు, మనకు జేఈ కోచింగు, ఇలా అన్నిటికి సంబంధించినటువంటి అడ్వాన్స్ ఒక మంచి కార్పొరేట్ కళాశాలలో ఏ విధంగా అయితే విద్య అందిస్తారో అంత సమానంగా అంతకన్నా ఒక మంచి విద్యనే, నాణ్యమైన విద్యనే పిల్లలకు అందిస్తారు కాబట్టి వాటికి కూడా అప్లై చేసుకోవచ్చు. సైనిక్ స్కూల్స్ ఉంటాయి రుక్మాపూర్లో కానీ ఇంకొకటి ఇంకొకటి మనకు సైనిక్ స్కూల్స్ ఉన్నాయి, వాటిలో కూడా మనకు అడ్మిషన్స్ పొందే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ C O E colleges, centre of excellence కాలేజెస్లో కూడా అడ్మిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. దీనికి సంబంధించినటువంటి పాంప్లెట్ గవర్నమెంట్ చాలా సర్క్యులేట్ చేస్తుంది, వాటిని కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. పిల్లలందరూ ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోలేగా చూడండి. ఎందుకంటే తర్వాత ఎగ్జామ్ రాయకపోతే తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఎంత రిక్వెస్ట్ చేసినా ఏం చేసినా వారికి అడ్మిషన్ దొరకడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి సో ఈ విషయాన్ని మీకు తెలిసిన మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టండి, లేదంటే తెలిసిన గ్రూప్స్లో తెలిసిన పేరెంట్స్కి షేర్ చేయండి. All the best.